Hello, I'm Dr. Nikhila, consultant gynecologist from Sai Swaroopa Hospital. రీసెంట్గా చాలా ప్రెగ్నెంట్ ఫీమేల్స్ అడుగుతున్నారు, మేడం, బేబీ మూమెంట్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఎలా గమనించుకోవాలి, ఒక రోజుకి ఎన్నిసార్లు అవ్వాలి, ఒకవేళ తక్కువ అవుతే ఏం చేయాలి? సో దాని గురించి ఇవాళ మాట్లాడదాం. ఫస్ట్ టైం కన్సీవ్ అయిన మదర్కి కదలికలు అనేవి మనకి 21, 22 weeks అప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి తెలియడము. ఈ మూమెంట్స్ అనేవి ఎలా ఉంటాయంటే, see, if this is the abdomen, బిడ్డ ఇలా కొట్టడం కానీ, ఇలా కదలడం కానీ, స్వైప్ చేసినట్టు అవ్వడం, లేదంటే కిక్ ఇవ్వడం, ఇవన్నీ కూడా బిడ్డ మూమెంట్స్ అనే కన్సిడరేషన్లో తీసుకోవాలి. ఒక 2 hours minimum one or two times తెలుస్తుంది అంటే there is nothing to worry. It gives an assurance ఏంటంటే బిడ్డకి లోపల ఆక్సిజన్ కానీ, ఉమ్మునీరు కానీ, బ్లడ్ ఫ్లో కానీ సవ్యంగా అవుతుంది, బేబీకి ఏ ఇబ్బంది లోపల లేదని అర్థం. సో ఈ మూమెంట్స్ తక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలి? ఫైవ్ ఇంపార్టెంట్ టిప్స్ చెప్తాను. ఫస్ట్, ఉన్నప్పుడు వెంటనే మీరు ఏదైనా ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ తాగడము, వేడి వేడికి ఏదైనా పాలు కానీ వాటర్ కానీ తాగేసేయడం చేయండి. సో that బిడ్డకి గ్లూకోజ్ లెవెల్స్ ప్రాపర్గా సప్లిమెంట్ అవుతాయి. Second thing, after taking, please have a walk. Walk చేయడం ఒక 2-3 టైమ్స్ అటు ఇటు వాక్ చేయడం చేయండి. Third, try to sleep on your left side of the body, so that బిడ్డకి మనకి హార్ట్ అనేది లెఫ్ట్ సైడ్ ఉండడం వల్ల, బేబీకి లెఫ్ట్ సైడ్ పడుకోవడం వల్ల బేబీకి ఆక్సిజన్ కానీ బ్లడ్ ఫ్లో కానీ సవ్యంగా అంది, తల్లికి బిడ్డ మూమెంట్స్ క్లియర్గా అర్థమవుతాయి. Fourth thing, try to take some time cold water. ఇదేంటంటే మా బేబీకి టెంపరేచర్ చేంజెస్ వల్ల కూడా మూమెంట్ కిక్స్ అనేవి స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. టిప్స్ అన్నీ కూడా చేసిన తర్వాత కూడా తల్లికి మూమెంట్స్ అవ్వలేదు అంటే నియరెస్ట్ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అవ్వండి. So the doctor will check what would be the reasons, heart beat ఎలా ఉంది, ఉమ్మునీరు ఎలా ఉంది, ఎందుకు బిడ్డకి మూమెంట్స్ అనేవి తల్లికి తెలియట్లేదు అనేది ఎవాల్యుయేట్ చేస్తారు. Have any queries and if you want me to discuss about any other topics, please let me know in the comments.